ఏంటి మీ ప్రాబ్లం ఏంటి? మీ ప్రాబ్లం ఏంటి భయ్యా?
ఇప్పుడు బండి డ్యామేజ్ చేసినావు అన్న.
చెప్పు. ఎవరు చేశారు?
తీసుకో తీసుకో వీడియో.
పోలీస్ స్టేషన్కి వెళ్దాను అన్న. నువ్వు పోలీస్ స్టేషన్కి రా.
మీదే కదా.
నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్దాను రా.
సరే అన్న,
నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్దాను రా. నువ్వు పోలీస్ స్టేషన్కి రా.
కొట్టినా
నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్దాను రా.
ఇది సడన్ బ్రేక్
ఆయన కొట్టిండు, నేను అరే
ఎవడు కొట్టాడు?
ఆయన సడన్ బ్రేక్ కూడా కొట్టలే.
వినన్నా,
చెప్పు.
ఆయన సడన్ బ్రేక్ కూడా ఏమి కొట్టలే పాపం.
ఒర్రకు, నువ్వు వీడియో తీస్తున్నావు అని ఒర్రకు. నువ్వు వీడియో సైడ్ లో ఆపుకో అంటే సరే నాకు తప్పు లేని ఉంది ఎందుకు పోతా అంటుండు.
సైడ్ వెనకాల గుద్దింది నువ్వు. ఎవరు
ఎవడు పోతాడు? పోలీస్ స్టేషన్కి వెళ్తాను అంటున్నా.
ఎందుకన్నాడు?
దా పోలీస్ స్టేషన్ పోదాను రా.
సైడ్కి పెడతాడు.
పోలీస్ స్టేషన్ పోదాను దా అంటున్నా. బరాబర్ రా, పోలీస్ స్టేషన్ రా.
ఎందుకు భయపడుతున్నావు?
వెళ్ళు, బండి వెనకాల వెళ్ళు.
ఎవడు భయపడుతున్నారా భయ? నీకు భయపడాల్సిన నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పోలీస్ స్టేషన్ రా.
ఆహా, సడన్ బ్రేక్ కొట్టిండు, నేను అట్లే కొట్టినా.
బండి మొత్తం మీద తప్పు నీది.
నా బండి డ్యామేజ్ అయింది, ఆయన బండి డ్యామేజ్ కాలేదు పోతా అంటుండు.
నువ్వు ఇగో చెప్తాను, ఒక నిమిషం చెప్తాను, నేను చెప్తాను.
సరే అన్న, అదే అన్న, అదే అన్న కార్కి అర్థమైంది.
అయ్యే అయ్యేనా క్యూ పీచే క్యూ జారే.
ఆయన కాకుండా ఆయన ప్లేస్ లో వేరే వాళ్ళు ఎవరున్నా గుద్దగలిగి తప్పు నిన్నే కొడుతుర్రు. నిన్నే కొడుతుర్రు.
ఎందుకు కొడతారన్నా?
ఆయన బండి వెనకాల గుద్దింది నువ్వే కదా.
నాదేం తప్పు ఉంది అన్న? ఆయన సడన్ బ్రేక్ ఎట్లా?
నువ్వు గుద్దినవా ఆయన గుద్దిండా?
నువ్వు వీడియో తీసుకున్నా మంచిగా.
తీస్తున్నా
అరే అన్న ఇను చెప్తే ఇను ఫస్ట్.
నేను చూసినా నేను మొత్తం.
అరే ఏడ చూసినావు?
అరే నా ఎదురుగానే కింద పడ్డావు నువ్వు.
ఏడ చూసినావు అన్న నువ్వు?
అరే నువ్వు ఎదురుగానే, నా ఎదురుగానే కింద పడ్డావు.
అన్న ఏడ చూసినావు అన్న నువ్వు?
ఇగో నేను కింద పడితే ఎత్తుకొని మరీ బండిలో పెట్టుకున్నావు.
ఏడ పెట్టుకున్నా?
బండిలో, నీ బండిలో.
ఏడ పెట్టుకున్నానా? నువ్వు చూడనే చూడలే నా.
అరే నేను చూసినానని చెప్తుంటాను మళ్ళా.
సరే నువ్వు చూసిన అన్నావుగా, నా ఐటమ్ ఏది? నేను పెట్టుకున్నాను కదా, నేను స్విగ్గీ డెలివరీ చేస్తానా?
ఏమో నీ ఐటమ్ నువ్వు ఎవరికి ఇచ్చి పంపించుకున్నావు నాకెట్లా తెలుసు?
నా ఐటమ్ ఏది?
నీ ఐటమ్ నువ్వే తీసి పెట్టుకున్నావు.
అరే అన్న లేదన్నా, ఆడ పెడితే లేదు, నేను బండి మీద పెట్టినా లేదు, ఏం చేయాలి?
ఏడ పెట్టుకున్నావు?
ఏ దీనికి ఎంత ఖర్చు అవుతుంది?
నాకు తెలియదు అన్న.
నువ్వు అది ఆయన చెప్పి ఆయనకు ఆయన చేపిస్తావు, ఆయన చేపించేసి కారు.
సరే చేపి మన పక్కకు.
ఆయన కారు నువ్వు చేపిలేవు.
సరే చేపి మన ఆయన కార్కి డ్యామేజ్ లేదు.
అక్కడ చేపిస్తాడన్నా, అక్కడి నుంచి ఆయన చేపిస్తాడు. నువ్వు వెనకాల నువ్వు ఆయన చేపిస్తాడు చెప్పు.
అవునా? ఆయన ఎట్లా బ్రేక్ కొట్టి నేను ఎట్లా బ్రేక్ కొట్టినా?
నువ్వు గుద్దినావు, నువ్వు గుద్దినావు అంటే ఆయన కారు నువ్వే సడన్ బ్రేక్
అరే గుద్దలేనా? నీకు అర్థమవుతుందా?
ఏ ట్రాఫిక్ జామ్ అవుతుంది కానీ ఒక్క నిమిషం, एक बात बोलतो सुन, तेरे जो चढ़ाया वो चले गया, सुन तू जो तेरे
కొట్టకుండా కింద పడ్డావు. కొట్టకుండా కింద ఎట్లా పడ్డావు? అవన్నీ ఎట్లా రాదు?
అరే అన్న ఎక్కించిన కాదన్న.
అరే అన్న అది కాదు అన్న,
ఇగో సరే అన్న, ఇగో నాది ఇది ఇరిగిపోయింది అన్న,
ముగ్గురు వచ్చి
ఫోటోలు తీసుకుని
ఇన్సూరెన్స్ నా దగ్గర పైసలు లేవు. ఇప్పుడు నేను చేసిన
ఏ ఫోన్ వదిలేసేయండి, 500 అయితే చేపించుకోపోండి.
ఇన్సూరెన్స్ అన్న, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటే 20 రోజులు బండి ఉంటా అన్న.
500 ఎందుకురా?
నేను 20 రోజులు ఖాళీ కూర్చోవాలా అన్న?
ఊరికే నట్టు తీసి మళ్ళా నిన్ను నమ్ముకుని ఆయన కదా, ఆయన పెట్టాలి.
ఏ ట్రాఫిక్ జామ్ అవుతుంది తీయండి బండ్లు తీయండి.
నేనంటే మహా 1000 రూపాయలు అయితే ఆయన 10,000 అయితే ఆయన పెట్టాలి.
ఏందన్నా ఇప్పుడు కారు ఏం
ఒక్క నిమిషం న్యాయంగా మాట్లాడదాం.
ఇంకో ముందుకెళ్ళి
న్యాయమన్నా?
ఒక్కటి స్వామి విను,
కొడితే తప్పు ఆయన దానికి
ఆయన నీకు ఇచ్చిండా పైసలు?
నువ్వు వెనకాల ఇచ్చిండు చూడలే, ఇప్పుడు ఆయన బండిలో చూడలే.
మీకు ఇచ్చిండా పైసలు ఆయన? అదే అంటున్నా. నువ్వు వీడియో తీసుకో ఇంకా అన్న, తీసుకో. నువ్వు డాష్ కెమెరా చూపి అన్న, అంత ధైర్యం ఉంటే చూపి.
తీస్తున్నా. ఇప్పుడు చూపిస్తే నీ తప్పుందని చూపిస్తే ఏం చేస్తావు చెప్పు?
నేను సైలెంట్గా వెళ్ళిపోతా.
ఇంత న్యూసెన్స్ న్యూసెన్స్ భయ్యా చెప్తున్నా, చాలా న్యూసెన్స్ చేసుకుంటున్నావు నువ్వు.
ఏం న్యూసెన్స్ కాదు, నువ్వు న్యూసెన్స్ చేస్తున్నావు అన్న. నువ్వు తాగినవేమో నాకు తెలియదు, నువ్వు తాగినవేమో నాకు తెలియదు, నువ్వు తాగినవేమో నాకు తెలియదు.
చాలా న్యూసెన్స్, చాలా హై, చాలా వెళ్తుంది ఇది. పోలీస్ నేను తాగాను, నేను తాగా. దా వెళ్దాం దా, పోలీస్ స్టేషన్కి వెళ్దాం దా.
అగో మరి నాకు తెలియదు.
తాగాను కదా, దా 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 పోలీస్.
పోదాం పా. నెంబర్ నెంబర్
నేను నీకు చూపించాల్సిన అవసరం లేదు.
అన్న, ఎందుకు భయపడుతున్నా?
దాని నేను నీకు దా పోలీస్ స్టేషన్ దా, దా పోలీస్ స్టేషన్ దా, పోలీస్ స్టేషన్ దా.
డాష్ కెమెరా చూపి. ఆయన తప్పు లేదు, పక్కకి వెళ్ళి తీయమను.
తప్పు ఆయన చేస్తావు, ఒకటి తప్పు నీదైతే ఏం చేస్తావు?
నేను సైలెంట్ పోతాను, నాకు రూపాయి వద్దు. అరే నాకు రూపాయి వద్దని చెప్తున్నా కదా, నాకు రూపాయి అవసరం లేదు.
ఏం రూపాయి వద్దు, నువ్వు ఆయన చేపిస్తావా? తప్పు నీది లేకపోతే ఆయన బండి చేపిస్తావా?
ఇదో నీ తప్పు నా
అరే అన్న ఇగో తప్పు లేదా నువ్వు మాట్లాడుతున్నావా?
అరే మళ్ళా
ఇప్పుడు చూడు ఆయన ఎట్లా బ్రేక్ నిన్ను నేను అట్లా బ్రేక్ కొట్టినానా?
నీ తప్పు ఉంటే నువ్వు బండి చేపిస్తావా?
అర్థమైందా? ఒర్రి చేస్తానా? ఒర్రిగా ఒర్రి అన్నా పోనా పోనా కుక్కట్లా పో.
ఆహా, వద్దు నువ్వు.
పోనా.
ఇక్కడ ఏం జరిగింది ఏంటని చెప్పేసి అయితే మీకు ఒక క్లారిటీ ఇస్తానండి. మా ఇంటికొచ్చిన గెస్ట్‌లని నేను డ్రాప్ చేసి వస్తూ ఉండగా ఈ ఇన్సిడెంట్ అని చెప్పేసి అయితే జరగడం చెప్పేసి జరిగింది. అండ్ నా ముందు ఒక కార్ సడెన్‌గా బ్రేక్ అప్లై చేశారు. That is 3XO. ఆ పర్సన్ కూడా ఎట్టి పరిస్థితిలో తన తప్పు లేదు సడెన్ బ్రేక్ వేయడంలో. ఎందుకంటే తనకు ఆపోజిట్‌లో రాంగ్ రూట్‌లో కొందరు you turn చేసుకుంటున్నారు బైకర్స్. వారు చేసిన మిస్టేక్ వల్ల మీరు చూస్తున్నారు కదా, రైట్ సైడ్ ఉన్న ఈ 3XO car సడెన్‌గా పానిక్ బ్రేక్ వేయడం అని చెప్పేసి జరిగింది. అండ్ ఇలా వేసిన వెంటనే ఇక్కడ మీరు చూసినట్టయితే కనుక మినిమం డిస్టెన్స్ అని చెప్పేసి అయితే నేను మెయింటైన్ చేస్తూ ఉన్నా కార్‌కి కార్‌కి అండ్ వెహికల్ టు వెహికల్. ఎప్పుడైనా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మినిమం డిస్టెన్స్ అనేది లేకపోతే మనకు వేరే ఛాన్స్ అని చెప్పేసి ఉండదు. తను పానిక్ బ్రేక్ వేసిన వెంటనే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇమ్మీడియేట్‌గా రెడ్ లైట్స్ అని చెప్పేసి వెలుగుతాయి, బ్రేక్ లైట్స్. బ్రేక్ ఇక్కడ రాంగ్ రూట్‌లో కొంతమంది you turn లేకపోయినా కూడా you turn చేసుకొని ఉండడం వల్ల ఈ 3XO person break వేయడం చెప్పేసి జరిగింది. తను బ్రేక్ వేయడం వల్ల నేను కూడా బ్రేక్ అప్లై చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అండ్ వెనక నుంచి లెఫ్ట్ సైడ్ ఒక బైకర్ నన్ను హిట్ చేయడం చెప్పేసి జరిగింది. తను స్విగ్గీలో డెలివరీ బాయ్ అని చెప్పేసి అయితే తను చెప్పడం జరిగింది. ఈ వీడియోలో ముందుకెళ్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇంత జరిగిన తర్వాత యాక్చువల్‌గా నా కార్‌కి డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజ్ గురించి నేను చెక్ చేసుకుందాం అని చెప్పేసి అయితే నేను ఇక్కడ పక్కకి పార్క్ చేసేసి అయితే నేను చెక్ చేసుకుంటూ ఉన్నా. చెక్ చేసుకుంటున్న సందర్భంలో వాళ్ళు నా ముందుకు వచ్చేసారు. మీరు చూస్తున్నారు కదా! ఒక్కొక్కరు వచ్చేసేసి ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క పెదరాయుడు, ఒక్కొక్కరు ఒక్కొక్క జడ్జి, ఒక్కొక్కరు ఒక్కొక్క ఇష్టం వాళ్ళ ఇష్టం. ఇంక ప్రతి ఒక్కళ్ళు ఆళ్ళు నా కార్‌లో గనుక డాష్ కెమెరా లేకపోతే నేను ఎంత బలయ్యేవాడిని ఏంటని చెప్పేసి అయితే మీరు ఈ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తదండి. ఎంతమంది వస్తున్నారు చూడండి ఒకసారి. నెంబర్ 1 కేడీ కిలాడీలందరూ కూడా ఇక్కడికి రావడం అని చెప్పేసి జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లాక్ కలర్ టీ షర్ట్ ఆ అబ్బాయిదే బైక్. ఆ అబ్బాయి వచ్చేసేసి ఎలా మాట్లాడతారు ఏంటని చెప్పేసి అయితే మీరు కూడా చూడొచ్చు.
నేనెందుకు కొడతాను? మీ ముందు ఆయన పైకి నా కారు తగిలించాడు ఇంకా వెనకలు వచ్చి.
మీకు ఈ సెనేరియోలో రియర్ వ్యూ కూడా చూపిస్తానండి. ఇక్కడ వస్తున్న బైకర్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వస్తున్న బైకర్ 2 కార్లు ఉన్నాయి. నా కార్ ఒకటి అండ్ లెఫ్ట్ సైడ్ ఒక కార్ ఉంది. నేను పానిక్ బ్రేక్ వేసిన వెంటనే తను చాలా క్లోజ్‌గా వచ్చేసేసి నా కార్‌ని అయితే హిట్ చేయడం అని చెప్పేసి జరిగింది. హిట్ చేసిన తర్వాత వాళ్ళు చేసిన రచ్చ ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి దాదాపుగా 1 hour middle of the road నన్ను ఆపేసేసి ఎంత న్యూసెన్స్ క్రియేట్ చేశారంటే మీరు ఒక్కసారి దాన్ని ఎంత హరాస్మెంట్.
సైడ్ పెడతాను చూడాలి, సరే చూడాలి ఒకసారి నేను కూడా.
ఎందుకంటే నేను అక్కడ ఒంటరిగా ఉన్నానని చెప్పేసి చూశారు, నాతో ఎవరు లేరని చెప్పేసి చూశారు.
సైడ్కి పెట్టి సైడ్కి రా.
ఒంటరిగా ఉన్నప్పుడు ఏదో లాక్కొని వెళ్దాం లేకపోతే ఏదో చేసుకుని వెళ్దాం అని చెప్పేసి చూశారు. ఒకసారి చూడండి, వినండి మీరు.
చెప్పన్నా, బండికి విరిగిపోయింది.
ఏమి సడన్ బ్రేక్ కొడితే నేనేం చేస్తాను? డాష్ కెమెరా ఉంది నా దగ్గర. సడన్ బ్రేక్ కొట్టేసి నేనేం చేస్తానండి?
నేను కూడా బ్రేక్ పట్టినా కదన్నా.
అవును, నాకు డామె, నేనేం చేయమంటారు మరి? డ్యామేజ్ అయితే వెనక నుంచి వచ్చి మీరు తగిలిస్తే నేనేం చేస్తాను? ఫ్రంట్ నుంచి కొట్టానే ఏంటి మీకు?
నా డ్యామేజ్ లేదు నీ బండికి.
నేను ఫ్రంట్ నుంచి కొట్టానా? ఫ్రంట్ నుంచి కొట్టానా?
ఫ్రంట్ నుంచి కొట్టానా అంటే పద
దా స్టేషన్కి వెళ్దానండి. రా, డాష్ కెమెరా ఉందిరా, చూపిస్తారా నీకు?
నా చూడదానా,
వాడు సడన్ బ్రేక్ వేసాడు, నేనేం చేయమంటారు మరి?
నా చూడదానా, నాది చూడదా?
సడన్ బ్రేక్ వేస్తే నన్నేం చేయమంటావు? సడన్ బ్రేక్ వేస్తే నన్నేం చేయమంటావు?
ఇప్పుడు నీ బండికే కదా అన్న.
ఆహా, సడన్ బ్రేక్ వేస్తే నువ్వు కొట్టింది నువ్వా?
కాదు బ్రో,
నువ్వా నేనా?
విను భాయ్,
కారు తాకితే ఏం చేస్తున్నాను?
నేనేమంటున్నా?
డ్యామేజ్ అయితే ఏం చేస్తున్నాను?
అరే అన్న విను,
నేను ఇక్కడ ఏమంటున్నా?
కాదు
డ్యామేజ్ ఎలా జరిగింది? డ్యామేజ్ ఎలా జరిగింది? డ్యామేజ్ ఎలా అయింది భయ్యా అంటున్నా.
కాదు ఇప్పుడు నీ కార్కి డ్యామేజ్ అయితే
కాదన్న,
డ్యామేజ్ ఎలా అయింది?
నువ్వు ఖాళీగా పోతుంటివా?
డ్యామేజ్ ఎలా అయింది?
కార్కి ఏమన్నా అయితే, కార్కి ఏమన్నా అయితే,
నీ కార్కి డ్యామేజ్ అయితే నువ్వు పోతుంటివా
ఒక్క నిమిషం ఉండవా నువ్వు? ఒక్క నిమిషం.
కార్కి ఏమన్నా అయితే బ్రో, మా బజార్ బ్రో.
డ్యామేజ్ ఎలా అయింది?
కాదన్నా, ఇప్పుడు ఆగు ఆగు, నీ కార్కి డ్యామేజ్ అయితే నువ్వు ఖాళీగా పోతుంటివా?
దా కూర్చొని స్టేషన్కి వెళ్దాం అంటున్నా. డ్యామేజ్ ఎలా అయిందంటే నేను కొట్టానా నిన్ను? నేను కొట్టానా?
అంటే ఇప్పుడు నువ్వు ఖాళీగా పోతుంటివి తాకినా కూడా.
అవును భయ్యా, ముందు సడన్ బ్రేక్ వేసాడు నా బైక్, నేనేం చేస్తానికి?
అందుకోసమే ఆ కారు తీసుకుండు చూసిండు.
దా
నువ్వు చెక్ చేసుకున్నాక ఇవన్నీ మాట్లాడుతున్నావు కదా. సరే పోలీసు మాట్లాడు, పోలీసు
దా ఫోన్ చేయరా, కూర్చో, కార్లో కూర్చోాలందా.
నేను ఎందుకు వస్తానా?
బ్రో నీ నంబర్ చెప్పు బ్రో, నంబర్ తీసుకో బ్రో. నువ్వు
తీసుకో, నెంబర్ తీసుకో.
నెంబర్ తీసుకుని ఏం చేస్తావు వెళ్ళిపోయినాక?
నంబర్ బండి చేపిస్తారా బాయ్, బండి డ్యామేజ్ అయిపోయింది ముంగడికి పోదాం బ్రో.
ఇగో
ఎందుకు వస్తుంది చెప్పండి, నాకు అర్థం కాదు.
చూడు, ఆహా చూడనా,
నేను ఎందుకు చేపిస్తాను భయ్యా? పోలీస్ స్టేషన్కి వెళ్దామా? కూర్చోండి రా, వెళ్దాం.
కింద బండి పడిపోయింది, నువ్వు
కాదు
బండి పడితే నేనేం చేస్తా?
గుద్దింది నువ్వే కదా బాయ్.
ఆహా ఇది చూడనా,
నీ గుర్తేనా? డాష్ కెమెరా క్లియర్గా రికార్డ్ అయింది, తీసుకో.
చూపి మరి, చూపి.
ఇప్పుడు చూపిస్తారా?
యాక్చువల్‌గా వాళ్ళకి తెలీదు నా కార్‌లో ఫ్రంట్ అండ్ బ్యాక్ 2 కూడా డాష్ కెమెరాస్ ఉన్నాయని చెప్పేసేసి.
ఇప్పుడు నీ బండి డ్యామేజ్ కాలేదు కాబట్టి నువ్వు అట్లా మాట్లాడుతున్నావు.
సరే బ్రో చూపి చూపి చూపి.
Just a second wait.
ఇక్కడ Literally చెప్తున్నా, నేనే వాళ్ళని హిట్ చేసి అంటే ముందు నుంచి హిట్ చేసేసి ఆ అబ్బాయిని పడేసాను అన్నట్టయితే ఇక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేసి అక్కడ ఒకరికి ఒకరు ఎవ్వరు సంబంధం లేదండి. ఎవ్వడు కూడా ఆ అబ్బాయికి సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చేసేసి ఒక్కొక్కడు లైక్ తెలిసిందే కదా! అంటే నీ కార్‌కి డ్యామేజ్ అవ్వలేదు, నా బైక్‌కి డ్యామేజ్ అయింది. నేనే వచ్చి నీ కార్‌ని హిట్ చేసినా కూడా నా బైక్‌కి డ్యామేజ్ అయింది కాబట్టి ఖచ్చితంగా పెద్ద వెహికలే దానికి సంబంధించిన రెస్పాన్సిబిలిటీ తీసుకొని నువ్వు కట్టాల్సిందే, డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఎంత ప్రెజర్ చేసి మరి ఇది చేస్తున్నారు. మీరు ఒకసారి వినండి మీరే మాటలు.
ना जी मेरा एज नहीं है, मेरा गलती एज नहीं है।
कार गाड़ी कहाँ लगा? आगे से लगा?
अरे भाई पीछे से लगा दो भाई, मैं ब्रेक लगाया फिर भी अब तक गाड़ी का दिखा ना भाई, तू पहले बता ना।
कैसा लगा? तो रुको रुको रुको,
सामने से सोचा आया। ठीक है भैया, तुम गाड़ी सामने से नहीं उड़ाए ना भैया, गाड़ी सामने से नहीं मारा ना। अरे पागल बोले, सडन ब्रेक मार।
गाड़ी सामने सडन ब्रेक मारा, मेरा गाड़ी भी सडनली ब्रेक मार दिया। मैं भी कुछ रुको।
अगर मेरा गाड़ी को डैमेज हो गया, अगर इसका गाड़ी को डैमेज हो गया तो मेरे को खाली छोड़ दे क्या?
डैमेज हो गया। नहीं छोड़ते ब्रो, करेक्ट बात सुन ब्रो।
छोड़ दे हाँ
ఓకే, ఏముంది కరెక్ట్ గా ఏముంది?
ब्रो उनका गाड़ी का
ना मी
रुको
डैमेज हुआ,
చూపించలేదు
रुको, कैसा हुआ डैमेज? कैसा हुआ डैमेज?
अगर आपका कार को डैमेज हो गया तो
कैसा हुआ? पीछे से मारते, पीछे से मार सकते कोई?
वो तो आप वीडियो दिखा रहे हैं ना,
पीछे से मार सकते क्या? हाँ दुकान रुको जरा,
फ्रंट का बताता है,
पीछे भी है, देखो पीछे भी है, फ्रंट भी है मेरा।
అరే నాకు బతాओ जी, అగర్ आप
फ्रंट का क्या है वो
रुको रुको।
లేకుంటే పో అన్న, అవసరం లేదు, నేను చేపించుకుంటా.
गाड़ी निकालते रहा अलग। लगा दिया मेरा गाड़ी पहले आउट रोड पे है अपने गाड़ी।
అంత అవసరం ఏం లేదు, నీ దగ్గర పైసలు గుంజ నీకు, నేను కూడా కష్టపడతా, అర్థమైందా?
అవును భయ్యా, ప్రతి ఒక్కరు కష్టపడితేనే వస్తుంది, ఎవరికి ఫ్రీగా రాదు, ఎవరికి ఫ్రీగా రాదు.
అదే అంటున్నా, నాకు చూపి అన్న.
ఒక్క నిమిషం నేను చూపిస్తా.
నీ దగ్గర పైసలు గుంజితే నాకేం రాదు, అర్థమైందా?
నా పనే ఇది, నా పనే ఇది.
నీ దగ్గర పైసలు గుంజితే నాకేం రాదు.
అదే నా పనే ఇది అని చెప్తున్నా. రోడ్ సేఫ్టీ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడమే నా పని.
చూపి, సరే నువ్వు చూపి ఫస్ట్.
చూపిస్తా.
అంత అవేర్నెస్ ఉన్న అయితే ఇట్లా నడపవు కానీ చూపి అన్నా నువ్వు.
ఎట్లా నడిపాను, ఎట్లా నడిపాను, ఎట్లా
అన్న అవన్నీ పోనన్నా.
అన్నా నువ్వు ఇట్లా నడపలేవు అన్నా, చూపి ఫస్ట్.
నడిపాను, ఎట్లా నడిపాను?
అన్న ఫోన్ అన్న ఎందుకు అవన్నీ?
बड़ा गाड़ी छोटा गाड़ी सब लेके जाओ
అన్న నీ బండి కూడా సైడ్ పెట్టేసి.
దా వెళ్దాం.
ब्रो। गाड़ी साइड लेना
లేలే నో వరీ,
रुको भैया,
సైడ్ తీసుకుని సైడ్
సైడ్కి వెళ్దాం అంటున్నా.
साइड कर रहा ब्रो नो गाड़ी।
बैठो।
गाड़ी में बैठे कर क्या साइड आ जाओ, साइड आ जाओ, फोटो ले लो, साइड आ जाओ।
नहीं रुके तो, नहीं रुके तो
అరే ఎటు పోతాడు బ్రో, మనం ఓవర్టేక్ చేద్దాం బాయ్.
भैया तुम इश्यू कर रहा है, मेरा नंबर ले लो, पुलिस स्टेशन जाएंगे आ जाओ, पुलिस स्टेशन जाएंगे आ जाओ ना,
అన్న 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 అన్న
लगा भाई पहले।
पुलिस स्टेशन जाएंगे आ जाओ ना, पुलिस स्टेशन
అన్న అన్న
अरे तू लगा पहले गाड़ी, ज्यादा बात कर रहा, अच्छे से बात कर रहे तो,
जाएंगे आ जाओ ना, पुलिस क्या बात कर रहे, क्या पुलिस स्टेशन जाएंगे आ जाओ,
అన్న నో
अच्छे से बात कर रहे तो ज्यादा बात कर रहा,
पुलिस स्टेशन जाएंगे आ जाओ।
అన్న అన్న అన్న
क्या बात कर रहे, ज्यादा क्या बात कर रहे,
तो ज्यादा बात
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ज्यादा क्या बात कर रहे, ज्यादा क्या बात कर रहे,
బ్రో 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 హలో అన్న బ్రో చెప్పింది
साइड में
मैं क्या बोल रहा हूँ, पुलिस स्टेशन जाएंगे आ जाओ,
అయ్యా నువ్వు ఏ యూటర్న్
इतना फोड़ के चले जाता हूँ मैं आराम से।
आ जाओ, पुलिस स्टेशन जाएंगे आ जाओ।
బాయ్.
लावड़ा भी नहीं पकड़ते भाई। मैं अच्छे से बात करे तो, मैं अच्छे से बात करे तो
भाई साहब अच्छा से बात करो, जो भी बात है अच्छा से बात करो, अच्छा से बात करो।
మా అంటే యూటర్న్ కూడా కనబడే కారు అర్థమైందా?
బాయ్ నువ్వు రా బాయ్ అన్న ముంగడు ఇస్తాను.
साइड में रुको गाड़ी।
हाँ बताता हूँ, हाँ పోలీస్ స్టేషన్కి వెళ్తాను అంటున్నా.
ఒక్కసారి నా కారు ముందుకొచ్చేసి మిడిల్ ఆఫ్ the road ఎంత న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారో మీరు ఒకసారి మీరే చూడండి. ఈ ఎవిడెన్స్ అనేది నేను ఎందుకు పెడుతున్నానంటే, if in case ఒక ఫ్యామిలీ గనుక ఉంటే ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంటో మీరు ఒకసారి ఊహించుకోండి.
भैया पुलिस स्टेशन जाएंगे आ जाना, मैं इधर नहीं रुकता हूँ, पुलिस स्टेशन जाएगा, आगे आओ पीछे आओ, पुलिस स्टेशन जाएंगे आ जाओ,
साइड में रुको भाई गाड़ी।
సైడ్కి తీస్తాను
पुलिस स्टेशन आए, पुलिस स्टेशन।
ఒక విషయం ఏంటి అంటే, ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా కారు కిందకి దిగకూడదండి. దిగాము అంటే మాత్రం అది వాళ్ళ ఏరియా అవుతుంది. మనం ఎంత పెద్ద తోపైనా కూడా ఆళ్ళు చెయ్యి చేసుకున్న తర్వాత, కొట్టేసి ఎళ్ళిపోయిన తర్వాత, లేకపోతే ఏదైనా ఇష్యూ జరిగిన తర్వాత మనం ఏం చేయలేమండి.
रुको,
సో that ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు మన కారే సేఫ్ షీల్డ్ అనమాట. మన కారు దిగకూడదు. అంటే నేను వాళ్ళకు వీడియో చూపించకపోవడానికి కూడా రీజన్ ఏంటంటే, నేను వీడియో చూపించాలంటే నా మొబైల్ వాళ్ళ చేతికి ఇవ్వాలి. If in case నా మొబైల్ తీసుకొని లాక్కెళ్ళిపోతే దాని రెస్పాన్సిబిలిటీ ఎవరు? సో that నేను అందుకోసం వాళ్ళకి వీడియో అని చెప్పేసి అయితే చూపించలేదు. పోలీస్ స్టేషన్‌కి వెళ్దామని చెప్పేసి అయితే నేను అబ్బాయికి చెప్పడం చెప్పేసి జరిగింది. చాలా రిక్వెస్ట్ చేశాను అబ్బాయి, నేను ఎక్కడ కూడా ఒరే తురే అని చెప్పేసి కూడా ఎక్కడ మాట్లాడలేదు. మీరు, మీరు అని చెప్పేసి అయితే మాట్లాడాను. చాలా రెస్పెక్ట్ ఇచ్చాను. స్విగ్గీ అని చెప్పేసి చెప్పినా కూడా చాలా రెస్పెక్ట్ ఇచ్చాను. ఎందుకంటే ఎవరైనా కూడా కష్టపడితేనే డబ్బులొస్తాయి. కష్టపడకుండా రావు అని చెప్పేసి ఆ విషయాన్ని కూడా నేను చెప్పడం జరిగింది. లైక్ ఇలా క్రియేట్ చేసే న్యూసెన్స్ అనేది మాత్రం కరెక్ట్ కాదండి.
పోలీస్ को कॉल करो, पुलिस को करो, रुको जरा।
అంటే లైక్ స్విగ్గీకి సంబంధించిన చాలామంది కూడా ఉంటారు. లైక్ ఇలాంటి వెధవ ఇప్పుడు అంటున్నా, ఇలాంటి వెధవల వల్ల మీకు కూడా బ్యాడ్ నేమ్ వస్తదండి.
ఆయన వెనక నుంచి సడన్ బ్రేక్ వేసి వెళ్తాను. ఎవరు ముందు నా వెహికల్ సడన్ బ్రేక్ అనేది వెనక నుంచి తగిలిచ్చాడు.
సరే పక్కకి తీయండి మాట.
నేను పోలీస్ స్టేషన్ కాల్ చేస్తున్నా, వాళ్ళు పక్క దిగుకుని వాళ్ళు నీ ఇక్కడ ఆపండి, పోలీస్ స్టేషన్ దగ్గర ఆపుతా. ఇక్కడ ఎందుకంటే వాళ్ళ ఏరియా ఉంది, పోలీస్ స్టేషన్ దగ్గర వెళ్తా. అక్కడ ఆపకుండా ఇది చేస్తే నేనేం చేయలేను ఇక్కడ.
ఇక్కడ సైడ్ కాకుండా జామ్ అవుతుంది.
ఎవరు ఆపారు చూడండి అక్కడ, వాళ్ళకి చెప్పండి ఇది ఎవరు ఆపారు.
సార్ సార్ నేను మాట్లాడుతున్నా. సైడ్ సైడ్
ఎలా ఆపుతాను? సైడ్కి వెళ్ళాలని ఛాన్స్ ఇవ్వాలి కదా.
సైడ్ సైడ్ చేయండి, సైడ్ చేయండి, వెనకాల జామ్ అవుతుంది స్వామి.
నేనేం చేయమంటే సో వాళ్ళు చెప్పే విషయం.
సార్ చెప్తే సైడ్ తీయండి, సైడ్కి అయితే తీయండి.
పోలీస్ స్టేషన్ जाएंगे आज, पुलिस स्टेशन जाएंगे आज जाना पुलिस स्टेशन भैया, पुलिस स्टेशन जाएंगे, इधर नहीं रुकता मैं।
हमारा क्या करना है, तुम गाड़ी साइड ले लो ना।
ये आपका जो भी है ना, पुलिस स्टेशन जाएंगे, आ जाइए। क्या प्रॉब्लम क्या है
స్వామి సైడ్ చేయండి, వెనకాల జామ్ అవుతుంది బండ్లన్నీ.
అది చెప్పండి సార్. మీ ముందు ముంగర పెడితే నేనేం చేస్తా?
పక్క పెట్టుకోండి
స్వామి.
ఈడెందుకు పోలీస్ స్టేషన్కి వెళ్తానంటున్నా? ముంగర నేనేం చేస్తాను ముంగర పెడితే?
వాడిదే తప్పు, మేము చూసినాంలే కానీ నువ్వు పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి. సైడ్ పెట్టి బండి ఏం కాదు.
బండి, సైడ్ పెట్టన్నా.
అన్న ఇక్కడ ఆపను, ఇక్కడ ఆపను, పోలీస్ స్టేషన్కి వెళ్తా అని యారు చెప్పండి ఆ విషయం.
వాడిని వచ్చి బండిలో కూర్చోమనాలా?
బండ్లో ఎందుకు కూర్చోబెడతాను నా బండ్లో నేను?
మరి నువ్వు వెళ్ళిపోతావు.
నా బండ్లో నేను.
ఈ వీడియో ద్వారా నేను మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లక్షలు పెట్టేసేసి అయితే కార్లు కొంటూ ఉంటాం. కార్లు కొన్న తర్వాత ఒక బెస్ట్ డాష్ కెమెరా గనక మన దగ్గర లేకపోతే, మనం ప్రతిరోజు కూడా రోడ్డు మీదకి యుద్ధం చేయడానికే వెళ్తున్నాం అని చెప్పేసి అయితే ఊహించుకోండి. ఇలాంటి పరిస్థితుల్లో మీ ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఎన్నో ఇన్సిడెంట్స్ అని చెప్పేసి చూసాం. మీరు ఒంటరిగా వెళ్తున్నప్పుడు లేదా మీరు లేడీస్‌కి వెహికల్స్ ఇచ్చి పంపిస్తున్నప్పుడు వాళ్ళు డిఫెండ్ చేసుకోగలుగుతారంటారా? డిఫెండ్ చేసుకోలేరు. అక్కడ ఏదైనా ఒక పరిస్థితి జరిగితే ఆళ్ళ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించుకోండి. సో that dash camera అన్నదైతే 100% ఒక 4K resolution ఉన్న డాష్ కెమెరా అని చెప్పేసి అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ దీంతో పాటు కూడా నాకు ఇక్కడ కొంతమంది సపోర్ట్ చేయడానికి అని చెప్పేసి రావడం జరిగింది. అంటే నాకు చుట్టుపక్కల జరిగిన విషయం ఏంటని చెప్పేసి తెలిసిన వాళ్ళు, అంటే ఆ అబ్బాయి పడిపోవడం చూసిన వాళ్ళు నాకు వచ్చి సపోర్ట్ చేయడం చెప్పేసి జరిగింది. మరికొంతమంది ఎక్కువగా మూక రావడం చెప్పేసి జరిగింది. నీదే తప్పు ఉంది, నీది పెద్ద వెహికల్ కాబట్టి నువ్వే హిట్ చేసావు, నువ్వు డబ్బులు ఇవ్వాల్సిందే నీ దగ్గర లైక్ చాలా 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 మీరు చూసారు, మొత్తం వీడియో మొత్తం చూసారు కదా. సో that చాలా అవేర్ అయి ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు కనుక మీకు కనిపిస్తే ఎక్కడైనా కూడా ఇలాంటి స్కాములు జరుగుతున్నాయని చెప్పేసి అర్థం చేసుకోండి. ప్రతి దానికి కూడా ఒక ఎవిడెన్స్ అని చెప్పేసి అయితే సబ్మిట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్‌లో. అండ్ వీడియో స్టార్టింగ్‌లో ఆ అబ్బాయి ఒక మాట అన్నాడు కదా! నువ్వు తాగేసి డ్రైవ్ చేస్తున్నావు, తాగేసి నన్ను హిట్ చేసావు అని చెప్పేసేసి. దానికి కూడా నా దగ్గర ఒక ఎవిడెన్స్ అయితే ఉందండి. ఎందుకంటే లైక్ నా గుడ్ లక్ ఏంటి అంటే అదే రోజు నాకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయకూడదు అంటే మీకు అన్ని వెహికల్స్ ర్యాండమ్‌గా చేస్తున్నప్పుడు నాకు కూడా చేయడం అని చెప్పి జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్‌లో if in case తాగి ఉన్నట్టయితే గనక యాక్సెప్ట్ చేస్తారా? అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే నేను 100% నాన్ ఆల్కహాలిక్. That ఏంటి అంటే లైక్ నేను అలాంటి వాటికి వ్యతిరేకం. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి అని చెప్పేసి ప్రతి వీడియోలో నా ఛానల్‌లో చెప్తూ ఉంటా. అయినా కూడా ఆ అబ్బాయి చేసిన ఎలిగేషన్‌కి ప్రూవ్ చేసుకోవడానికి ఈ వీడియో పెట్టాల్సిన పరిస్థితి అని చెప్పేసి అయితే వస్తుందండి.